పుష్ప టు మూవీ చూసి బయటకొచ్చి షాకింగ్ కామెంట్ చేసిన mega power star Ram Charan. Pushpa two సినిమాపై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉన్న తరుణంలో ఈ మూవీ చూసిన వారందరూ సినిమాపై ప్రత్యేకంగా అల్లు అర్జున్ నటనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. తాజాగా ప్రముఖ దర్శకుడు సుకుమార్ తెరకెక్కించిన పుష్ప టూ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఈ సినిమా చూసిన రామ్ చరణ్ సినిమా చూసిన తర్వాత అల్లు అర్జున్ గురించి షాకింగ్ కామెంట్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. ఇక సినిమా అయిపోయిన వెంటనే రామ్ చరణ్ మీడియాతో మాట్లాడుతూ అల్లు అర్జున్ ఈ సినిమాతో పాన్ ఇండియా నటుడిగా ఆయన స్థాయిని మరింత పెంచుకున్నాడు. ఆయన ఎలాంటి పాత్రలకైనా జీవం పోస్తారు అనేది మాకు తెలుసు. కానీ పుష్ప టూలో ఆయన ప్రదర్శించిన భావోద్వేగాలు, తన శరీర భాష, కళ్ళ ద్వారా భావాలను వ్యక్తపరిచే తీరు చూస్తే ఆయనకే కాదు మన ఇండస్ట్రీకే గర్వకారణమని అనిపించిందంటూ ప్రశంసలు కురిపించారు రామ్ చరణ్. ఇంకా చరణ్ మాట్లాడుతూ సుకుమార్ గారు పుష్ప టూలో ఊహకందని మాయాజాలం సృష్టించారు. ప్రతి సన్నివేశం గ్రాండ్గా ఎమోషన్తో నిండి ఉంది. కానీ అసలు హైలైట్ మాత్రం అల్లు అర్జున్ పుష్పగా ఆయన చేసిన ప్రయాణం ఈ సినిమాతో మరింత అద్భుతంగా మారింది. ఇలాంటి క్యారెక్టర్ పోషించడం నిజంగా సాహసమే. అల్లు అర్జున్ మాత్రమే దీన్ని ఈ స్థాయికి తీసుకెళ్లగలడంటూ అభిమానుల ఆనందాన్ని మరింత పెంచారు. ఇక రామ్ చరణ్ మాటలతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ పుష్ప సినిమాని చూడడానికి మరింత ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. ఇక చరణ్ వ్యాఖ్యలతో అంచనాలు మరో మెట్టుకు చేరుకున్నాయి. పుష్ప టూ నిజంగా ఏ రికార్డులనైనా చెరిపేసే సినిమా. ఇక ఇంత విశ్వాసాన్ని నింపిన రామ్ చరణ్కు సంబంధించిన విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక సినిమా కోసం థియేటర్ల ముందు వేచి చూస్తున్నట్లు తెలుస్తుంది.